Hi guys, welcome to Monika Munnu YouTube channel. ఈరోజు మనం టమాటో డ్రమ్ స్టిక్ కర్రీ 5 మినిట్స్లో ఎలా చేయాలో తెలుసుకుందామా? Yeah, come let's go. First మనం టమాటో డ్రమ్స్ని బాగా వాష్ చేసేసి డ్రమ్ స్టిక్స్ని పీసెస్గా కట్ చేసేసుకొని దాని యొక్క ఉన్న పీస్ని తీసేసుకోవాలి. అండ్ టమాటాని స్మాల్ స్మాల్ పీసెస్గా చాప్ చేయాలి. అండ్ డ్రమ్ స్టిక్స్ని కూడా ఈ విధంగా తయారు చేయాలి. అండ్ మనకి ఉల్లిగడ్డ ఆనియన్స్ని కట్ చేసుకొని కొత్తిమీర అండ్ కరివేపాకు సిద్ధంగా పెట్టుకోవాలి. అండ్ పాన్ తీసుకొని దాంట్లో పోపు వేసి కరివేపాకు వేసేసి మనము ఇది కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా రెడ్డిష్గా వచ్చేంత వరకు వేయించాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో డ్రమ్ స్టిక్స్ని దాంట్లో వేసి దాని తర్వాత చిటికెడు పసుపు, కారము, ఉప్పు అండ్ మసాలా, తర్వాత కొబ్బరి వేయడం వల్ల మనకి గ్రేవీ వస్తుంది. సో ఈసారి కొబ్బరి వేసి చూడండి. అండ్ గార్నిషింగ్కి కొత్తిమీర వేసి కొన్ని వాటర్ యాడ్ చేసేసి కొన్ని వాటర్ యాడ్ చేయండి. దాని తర్వాత మనము విజిల్స్ 2 are 3 పెట్టేస్తే సరిపోతుంది. అప్పుడు కమ్మ ఎంతో యమ్మీ అయిన tomato drum stick curry ready. ఇది మనము అన్నంలో కానీ చపాతీలో కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ రూపంలో తెలుపుతారని అనుకుంటున్నాను. Please do watch and please share and subscribe to Monika Monu YouTube channel. ఇంకా ఎన్నో వీడియోస్ వస్తాయి. Please subscribe.